పారిశ్రామిక భూముల వినియోగ మార్పిడి విధానాన్ని ప్రభుత్వం పారదర్శకంగా తీసుకొచ్చిందని, అయినప్పటికీ BRS నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని మంత్రులు భట్టి, ఉత్తమ్, జూపల్లి ధ్వజమెత్తారు. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుల మేరకే హిల్ట్ పాలసీని తీసుకొచ్చినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ORR లోపల నగరాన్ని కాలుష్యరహితంగా మార్చడమే తమ ఉద్దేశమని, దీనిపై కేటీఆర్, హరీష్ రావు అనవసర రాజకీయాలు ఆపాలని సూచించారు. BRS హయాంలో పారిశ్రామిక ప్రాంతాలను మార్చి డబ్బులు దండుకున్నారని మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. కేసీఆర్ హయాంలో మంత్రివర్గం అనుమతి, పాలసీ లేకుండానే కావలసిన వారి కోసం భూ వినియోగ మార్పిడి చేశారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. త్వరలో ఆ వివరాలను బయటపెడతామని ఉప ముఖ్యమంత్రి హెచ్చరించారు. రాష్ట్రానికి ఆదాయం సమకూర్చడమే హిల్ట్ పాలసీ ప్రధాన ఉద్దేశమని తెలిపారు.
నగరం క్లీన్గా ఉండాలి, పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి, పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందాలి, పారిశ్రామికీకరణ కూడా ఈ రాష్ట్రంలో జరగాలి. జరగాలి అంటే జనాభా లేనటువంటి ప్రాంతంలో 50-60 సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పరిశ్రమలు ఇప్పుడు కూడా మళ్ళీ అదే రకంగా జనాభా లేనటువంటి ప్రదేశాలకు తరలిస్తే అక్కడ పరిశ్రమలు పెరుగుతాయి, ఇక్కడ నగరం కూడా పొల్యూషన్ లేకుండా ఉంటుందని ప్రధానంగా అంతర్లీనంగా ఉన్నటువంటి మెయిన్ పాయింట్. యూనిఫామ్ గా ఒక పాలసీ తీసుకొని ట్రాన్స్ఫార్మ్ గా మొత్తం అందరికీ ఒకటే నిర్ణయం తీసుకొని ఎవరెవరైతే ముందుకు వచ్చి ముందుకు పోదాం అనుకుంటారో వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తూ ఎస్ఓఆర్ ప్రకారం డబ్బులు కట్టి 80 ఫీట్ రోడ్ పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు కన్వర్షన్ చేసుకుంటారు. అట్లాగే యాసిడ్గా కన్వర్షన్ చేసుకునేటప్పుడు లేకపోతే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు గవర్నమెంట్ కట్టేటువంటి మళ్ళీ డబ్బులు కూడా గవర్నమెంట్కే వస్తాయి. సో ఇన్ని రకాలుగా గవర్నమెంట్కు ఉపయోగపడేదాన్ని వదిలేసి దాన్ని కూడా తప్పుబట్టి మీరు ఎట్లా చేస్తారు, మాలానే చేసుకొని ఉండాల్సింది కదా అన్నట్టుగా మాట్లాడితే ఎట్లా?